నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
భారీగా పెరిగిన కందుల మద్దతు ధర. కందులు మరియు పప్పుగింజలు నిల్వచేసే బదులు ట్రేడింగ్ చేయడం శ్రేయస్కరం. కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర నాలుగు వందల యాభై పెంచి ఎనిమిది వేల నిర్ధారించినప్పటికీ ధరలు చైతన్యం చెందలేదు. అంతేకాకుండా బఠానీల దిగుమతులపై సుంకం మినహాయింపు తుది గడువు మరో ఏడాది పొడిగించింది. స్టాకిస్టుల అమ్మకాలు, పప్పుగింజల కోసం కొనుగోళ్లు కొరవడినందున ధరలు మందగమనంలో చలిస్తున్నాయి. మే ఇరవై ఐదు నుండి ముప్పై మధ్యకాలంలో మయన్మార్ నుండి ఏడు వేల ఐదు వందల ఇరవై ఐదు టన్నులు, కెన్యా నుండి నూట ఇరవై ఐదు, ఉగాండా నుండి ఇరవై ఐదు మరియు నైజీరియా నుండి రెండు వందల ఇరవై ఐదు టన్నుల కందులు చెన్నైకి చేరుకున్నాయి. ఆఫ్రికా దేశాలలో కందుల సాధారణ ఉత్పత్తి ఆరు నుండి ఏడు లక్షల టన్నుల కాగా, ఈసారి తొమ్మిది నుండి పది లక్షల టన్నులకు చేరనున్నట్లు తెలుస్తోంది. కావున దిగుమతులు పోటెత్తే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం మద్దతు ధరతో దాదాపు ఆరు లక్షల టన్నుల కందులు కొనుగోలు చేసినప్పటికీ ప్రస్తుతం ధరలు కనీస మద్దతు ధరకు దిగువన చలిస్తున్నాయి. అంతర్జాతీయ విపణిలో మయన్మార్ లెమన్ కందులు ముప్పై ఐదు డాలర్లు తగ్గి ఏడు వందల ముప్పై ఐదు డాలర్ల ప్రతిపాదించినందున ముంబైలో దిగుమతి అయిన లెమన్ కందులు వంద తగ్గి ఆరు వేల మూడు వందల యాభై, మట్టువారా మొజాంబిక్ గజరీ కందులు ఆరు వేల ఒక వంద యాభై నుండి ఆరు వేల రెండు వందల యాభై, చెన్నైలో లెమన్ కందులు ఆరు వేల మూడు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఈ ఏడాది దేశంలో కందుల ఉత్పత్తి గత ఏడాదితో పోలిస్తే ముప్పై నాలుగు పాయింట్ రెండు సున్నా లక్షల టన్నుల నుండి స్వల్పంగా పెరిగి ముప్పై ఐదు పాయింట్ ఆరు సున్నా లక్షల టన్నులకు చేరగలదని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన నివేదికలో వెల్లడించింది. అయితే ఉత్పత్తి మరింత పెరిగిందని, తదనుగుణంగా ధరలు పురోగమించడం లేదని వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. ఈసారి సానుకూల వాతావరణం మరియు భారీగా పెరిగిన మద్దతు ధరను దృష్టిలో పెట్టుకుని కంది సేద్యం భారీగా విస్తరించగలదని తెలుస్తోంది. ఆకుకూరల ఉత్పత్తి కూడా సంతృప్తికరంగా ఉన్నందున పప్పుగింజలు ఆదరణ కోల్పోతున్నాయి. మహారాష్ట్ర కందులు చెన్నై డెలివరీ ఏడు వేల ఐదు వందల నుండి ఏడు వేల ఐదు వందల యాభై, గుజరాత్ బీడీఎన్ కందులు ఏడు వేల ఎనిమిది వందలు, కర్ణాటక ఎర్ర కందులు విరుధ్నగర్ సేలం డెలివరీ డెబ్బై మూడు వందలు, తెల్ల కందులు డెబ్బై ఆరు వందలు, కర్ణాటక సరుకు కట్నీ డెలివరీ ఏడు వేల యాభై నుండి ఏడు వేల నూట యాభై, ఇండోర్లో డెబ్బై వేల నుండి డెబ్బై ఒక్క వందల, కర్ణాటక కందులు రాయపూర్ డెలివరీ ఆరు వేల తొమ్మిది వందల నుండి ఆరు వేల తొమ్మిది వందల యాభై, మహారాష్ట్ర కందులు డెబ్బై ఆరు వందల నుండి డెబ్బై ఒక్క వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
మహారాష్ట్రలోని సోలాపూర్లో ప్రతిరోజు పన్నెండు వాహనాల సరుకు రాబడిపై గులాబీ కందులు ఆరు వేల ఐదు వందల నుండి ఏడు వేలు, సాధారణ రకం ఆరు వేల ఎనిమిది వందల నుండి ఆరు వేల ఎనిమిది వందల యాభై. లాతూర్లో మారుతి తెలుపు, గులాబీ కందులు ఆరు వేల ఐదు వందల నుండి ఆరు వేల ఏడు వందల డెబ్బై ఐదు. బార్షీ, పర్బనీలో ఆరు వేల నాలుగు వందల నుండి ఆరు వేల ఆరు వందలు. జాల్నాలో ఎర్ర కందులు ఆరు వేల రెండు వందల నుండి ఆరు వేల ఐదు వందలు. అకోలా, ఖాంగాంవ్, అమరావతి, ధర్యాపూర్, కరంజా మార్కెట్లలో ఆరు వేల నుండి డెబ్బై యాభై. కర్ణాటకలోని రాయచూర్, గదగ్, హూబ్లీ, బీదర్, సేడన్ ప్రాంతాలలో ఐదు వేల నుండి ఆరు వేల తొమ్మిది వందలు. కల్బుర్గీలో ఆరు వేల నుండి ఏడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని రాజ్కోట్లో ఆరు వేల నుండి ఎనిమిది వేలు. లాతూర్లో పప్పు మేలిమి రకం పదివేల మూడు వందల నుండి పదివేల ఐదు వందలు. సవా నంబర్ తొమ్మిది వేల రెండు వందల నుండి తొమ్మిది వేల నాలుగు వందలు. అకోలాలో మేలిమి రకం పదివేల ఒక్క వంద నుండి పదివేల తొమ్మిది వందలు. సవా నంబర్ ఎనిమిది వేల ఆరు వందల నుండి తొమ్మిది వేల రెండు వందలు. కల్బుర్గి సార్టెక్స్ పప్పు బెంగళూరు డెలివరీ తొమ్మిది వేల ఎనిమిది వందలు, నాన్ సార్టెక్స్ తొమ్మిది వేల ఐదు వందలు. మహారాష్ట్ర సార్టెక్స్ పప్పు తొమ్మిది వేల ఎనిమిది వందల నుండి పదివేల రెండు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.